నమస్తే మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు కాబట్టి జాబ్ క్యాలెండర్లో ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయి, మనకు కావాల్సిన ఉద్యోగాలు అనేటువంటిది ఉంటాయా లేదా అనేటువంటిది చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఏవి రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది నిజంగా చాలామంది నిరుద్యోగులు వెయ్యి కండ్లతోటి ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల్లోని చర్చించి తప్పకుండా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని సీఎం గారు పదే పదే చెప్పడం అనేటువంటి జరిగింది కాబట్టి తప్పకుండా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అయితే జాబ్ క్యాలెండర్లో మెయిన్గా చూసినట్లయితే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదని మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి మెయిన్గా చూసినట్లయితే గతంలో మనకు అంటే ఆర్థిక శాఖ ఆమోదం పొందినటువంటి కొన్ని నోటిఫికేషన్లు ఉన్నాయండి. చూడండి, డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ దాదాపు ఒక ఐదు వందల పైచిలకు ఉన్నటువంటి డిఎల్ నోటిఫికేషను అది జేఎల్తో పాటుగా జనరల్ జేఎల్తో పాటుగా నోటిఫికేషన్ వచ్చింది. అప్లికేషన్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయక కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఇప్పటి వరకు దాని అంటే ఆర్థిక శాఖ ఆమోదం పొందింది, నోటిఫికేషన్ వచ్చింది. అలాంటి సందర్భంలో అది ఆగిపోయింది కాబట్టి తప్పకుండా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి డిఎల్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకైతే నిజంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేయొచ్చండి. రెండవది, ఇంకా డిఎస్సి మళ్ళీ ఉంటుందా ఉండదా సార్ అని చాలామంది అడుగుతారు. డిఎస్సి మళ్ళీ అయితే ఉంటుందండి. కాకపోతే మనకు డిఎస్సి అనేటువంటిది నాకు తెలిసి నేను చెప్తున్నా, ఎందుకంటే ఆ డిసెంబర్లో మనకు మనకు టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. మోస్ట్లీ దాని తర్వాత మనకు ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఒక నైంటీ డేస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్ కంపల్సరీ ఉండాలని కొట్టాడిన కాబట్టి కొద్దిగా టైం అయితే ఇవ్వచ్చు. మోస్ట్లీ డి మరో డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది దాదాపుగా మనకు మార్చి ఏప్రిల్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది అని నేనైతే అంటున్నానండి, ఎందుకంటే నాకున్నటువంటి అవగాహన ప్రకారం. తర్వాత మోడల్ స్కూల్లో ఉన్నటువంటి దాదాపుగా ఒక పద్నాలుగు వందల నుంచి పదహారు వందల పోస్టులు అయితే ఉన్నాయండి మోడల్ స్కూల్లో. టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, అవి కూడా ఆర్థిక శాఖ ఆమోదం పొందినటువంటి పోస్టులు. అవి కూడా తప్పకుండా వేయడానికి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది. ప్రభుత్వం అనుకుంటే తప్పకుండా వేస్తుంది. అదే రకంగా గురుకులాలకు సంబంధించింది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే రిలిక్విష్మెంట్ లేదు అంటే తప్పకుండా గురుకులాలలో మూడు వేల దాకా దాదాపుగా పోస్టులు అయితే ఉంటాయండి. వాటిని తప్పకుండా, ఎందుకంటే ప్రభుత్వం కూడా గురుకులాలకు సంబంధించినటువంటి ఒక యూనిట్ లాగా భవనాలు ఏర్పాటు చేసుకొని అన్ని గురుకులాలు ఒకటే దగ్గర చేర్చి వాటిని గురుకులాలకు కొద్దిగా ప్రత్యేకంగా శ్రద్ధ అనేటువంటిది వహించాలనే కాన్సెప్ట్ అయితే ఉంది. కాబట్టి గురుకులాలకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ ఇవ్వకుంటే మాత్రం తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రిలిక్విష్మెంట్ ఉందా లేదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నోటిఫి అంటే జాబ్ క్యాలెండర్లో గురుకుల పోస్టులు వేస్తామంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది లేనట్టే. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయమే, కానీ తప్పదు, గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి గవర్నమెంట్ ఏదనుకుంటే అది జరుగుతుంది. ఇది గురుకులాలకు సంబంధించింది. ఇంకా చాలామంది డిఎస్సిలో దాదాపుగా మనకు పోస్టులు ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. దాదాపు ఇప్పుడు వేకెన్సీ అయితే దాదాపుగా మనకైతే మనకు డిప్యూటీ సీఎం భట్టి సార్ గారు అయితే ఆ ఐదు వేలు ఆరు వేలు అన్నారు. దాదాపు మోస్ట్లీ అక్కడిక్కడ హార్డ్గా ప్రయత్నం చేసినా ఒక ఎనిమిది వేలు దాకా తీసుకుపోవడానికి ప్రయత్నం అయితే చేస్తారని నాకైతే అనిపిస్తూ ఉన్నదండి. కాబట్టి ఈ రకంగా టీచింగ్ ఫీల్డ్కు సంబంధించినటువంటి పోస్టులు. అదే రకంగా మిగతా కూడా చూసినట్లయితే మనము పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి, అతి త్వరగా వచ్చేటువంటి నోటిఫికేషన్. ఎందుకంటే ఇప్పుడు ట్రైనింగ్ నడుస్తూ ఉన్నది, దానికి సంబంధించింది తప్పకుండా నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం ఇస్తుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే పోలీసు అండ్ టీచర్ ఈ రెండు ఉద్యోగాలే ఎక్కువ ప్రాచుర్యం వస్తుంది, ఎక్కువ మందికి తెలుస్తుంది, ఎక్కువ మంది వీటికి పోటీ పడతారు. ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావాలంటే ఈ నోటిఫికేషన్లు వెయ్యాలనేటువంటిది ప్రభుత్వం యొక్క దృష్టికోణం అనేటువంటిది అందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా అయితే ఇవి ఉంటే ఉంటాయి. తర్వాత మనం చూసినట్లయితే డిపార్ట్మెంటల్ వేస్తారు. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే అవి కూడా ఆర్థిక శాఖ ఆమోదానికి రెడీ ఉంది. పోస్టులు దాదాపు పదమూడు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి మనకు, బీట్ ఆఫీసర్ అవన్నీ కూడా. కాబట్టి అవి కూడా తప్పకుండా వేయడానికి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఇవన్నీ కూడా. ఇంకా చాలా అంటే దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు గ్రూప్ వన్ అయితే దాదాపుగా మనకు అంటే మెయిన్స్ ఉన్నాయండి. తర్వాత గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది కాబట్టి డిసెంబర్లో ఒకవేళ పోస్టులు కలిపి మనకు అప్లికేషన్ మళ్ళీ కొద్దిగా యాక్సెప్ట్ చేస్తేనేమో ఇంకా చాలా మంచిదండి. ఇంకా గ్రూప్ త్రీకి సంబంధించింది నేనేం చెప్తున్నానంటే గ్రూప్ టూకి సంబంధించినటువంటి పోస్టులు కలిపితే మరో నోటిఫికేషన్కి అవకాశం ఉండదు, కానీ కలపకుంటే తప్పకుండా మరొక నోటిఫికేషన్ కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధపడతారండి. అది గ్రూప్ త్రీ కూడా కావచ్చు, అదేవిధంగా గ్రూప్ టూ కూడా కావచ్చు. కాబట్టి ఈ రకంగా అయితే ఉంటుంది. ఇంకా చాలా సందర్భాల్లో ఇంకా మనకు ఈ నర్సింగ్ గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదండి. దాదాపు ఒక ఆరు నెలలకు ఒకసారి డాక్టర్లకు సంబంధించింది, అదేవిధంగా నర్సింగ్కి సంబంధించింది, ఇవన్నీ ఉద్యోగాలు అయితే వస్తూనే ఉంటాయి. వీటితో పాటు ఇంకా అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మనకు తెలుసండి, ఒక టీచర్ని పెట్టాలని ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి మరి అంగన్వాడీ టీచర్లకు సపరేట్గా నోటిఫికేషన్ ఇస్తారా, లేకుండా డిఎస్సిలో రిక్రూట్మెంట్ చేసినటువంటి టీచర్కే అందులో ఇస్తారా అనేటువంటిది ఇంకా క్లారిటీ లేదు. బట్ అంగన్వాడీల్లో కూడా దాదాపుగా మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఒక మూడు నాలుగు వేల ఖాళీలు అయితే ఉన్నాయని చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా భారీ నోటిఫికేషన్ అయితే రాబోతున్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఇన్ని రకాల నోటిఫికేషన్లు అయితే ప్రభుత్వం చేతిలో ఉంది. ఇంకా గ్రూప్స్కి సంబంధించింది ఇంకా వాళ్ళు ఏమన్నా నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంటే కొన్ని కొన్ని నోటిఫికేషన్లు ఉంటాయండి, ఒకవేళ అవి కూడా వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహో మిత్రారా, ఇన్ని రకాల నోటిఫికేషన్లు నువ్వు ఏ నోటిఫికేషన్కు బీ రెడీగా ఉన్నావు అనేటువంటిది ఆలోచించుకో. జాబ్ క్యాలెండర్లో డేట్ ఫిక్స్ చేస్తా అన్నారు, ఆ డేట్ని బట్టి నీ ప్రిపరేషన్ ఉండాలి. తప్పకుండా మీరు నేను కలిసి Sreenu English Club అనేటువంటి ప్లాట్ఫామ్ ద్వారా తప్పకుండా మన ఐడియా షేర్ చేసుకొని ముందుకు వెళ్దామండి. కాబట్టి ఈ రకంగా మన యొక్క ప్లాన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ సాధించగలము. ఎప్పటికప్పుడు తప్పకుండా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. రాబోయేటువంటి నోటిఫికేషన్ ఏదైనా సరే తప్పకుండా మీకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. ఆ ఉద్యోగాలలో ఎవరైతే ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూ కూడా చేసి తప్పకుండా మీకు అందిస్తాను. ఎందుకంటే నేను ఏదో యాప్ పెట్టుకొని యాప్ కొనుక్కోండి, బుక్ కొనుక్కోండి అని చెప్పేటువంటి రకం కాదు.
నాకు జాబ్ ఉంది కాబట్టి నేను సఫిషియెంట్గా నేనైతే హ్యాపీగా లైఫ్ని గడుపుతున్నాను. కొద్దిగా నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా నుంచి కొద్దిగా వాళ్ళకు బెనిఫిట్ జరగాలని ఇంగ్లీష్ క్లాసెస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాను. తప్పకుండా జనరల్ ఇంగ్లీష్ క్లాస్ అది ఏ ఎగ్జామ్కైనా సరే తప్పకుండా hundred percent material as well as classes అనేటువంటిది మన యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా అప్లోడ్ చేసి మీకు సాయం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అన్ని క్లాసులు ఉన్నాయండి. గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ కూడా ఉన్నాయండి. సో అవన్నీ ఉపయోగించుకుంటే మీదే. నోటిఫికేషన్ అనేటువంటిది వస్తూ ఉంటాయి కాబట్టి వాటికి సిద్ధమై ఉండి ముందుగా ప్రిపరేషన్ ప్లాన్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు అనేటువంటిది వస్తాయి. కాబట్టి ఎలాంటి అప్డేట్స్ నేను అందజేస్తాను. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.